Krishnashtami లేదా gokulashtami అనేది మన దేశంలో చాలా ఘనంగా జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. ఇది కేవలం ఒక పండుగే కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించిన పవిత్రమైన రోజు. ఈ రోజును మనం శ్రావణ మాసంలో కృష్ణపక్షంలోని అష్టమ తిథి నాడు జరుపుకుంటాం. ఈ పండుగ వెనుక ఎన్నో ఆసక్తికరమైన కథలు, విశేషాలు దాగి ఉన్నాయి. వాటిని తెలుసుకోవడం మనకి ఆనందాన్ని, ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. ఈ వీడియో krishnashtamiకి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలతో పాటు పూజా విధానం, ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ పర్వదినం నాడు పాటించాల్సిన కొన్ని అత్యంత ముఖ్యమైన నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం. కృష్ణుడు జన్మించిన సమయం చాలా అసాధారణమైనది. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో బయట భయంకరమైన వర్షం కురుస్తూ కటిక చీకటిలో రోహిణి నక్షత్రం ప్రకాశిస్తున్న వేళ దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ రోజు ఎనిమిదవ తిథి ఆయన మహావిష్ణువుకు ఎనిమిదవ అవతారం, దేవకికి ఎనిమిదవ సంతానం. ఇలా ఎనిమిది సంఖ్యతో ఈ సంఘటనకు చాలా దగ్గర సంబంధం ఉంది. కృష్ణుడు పుట్టగానే జైల్లో అతని తల్లిదండ్రులకు నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద, పద్మంతో, నెత్తిన కిరీటంతో, భుజకీర్తులతో సాక్షాత్తు విష్ణుమూర్తి రూపంలో దర్శనమిచ్చాడు. ఆ శుభ సందర్భాన్ని చూసేందుకు దేవతలు, ఋషులు కూడా జైల్లోకి వచ్చారట. తర్వాత కృష్ణుడు పసిబిడ్డగా మారి వసుదేవుడితో తన కర్తవ్యాన్ని వివరించాడు. కృష్ణుడి ఆదేశం మేరకు వసుదేవుడు పుట్టిన పసిబిడ్డను బుట్టలో వేసుకుని కంసుడి నుంచి కాపాడేందుకు గోకులానికి బయలుదేరాడు. జైలు తాళాలు వాటంతట అవే తెరుచుకున్నాయి. దారిలో పెద్ద వర్షం పడుతుంటే శ్రీకృష్ణుడి మీద చినుకులు పడకుండా ఆదిశేషువు ఒక పెద్ద పాముగా మారి గొడుగులాగా కాపాడాడు. అంతేకాదు, దారిలో యమునా నదిని దాటాల్సి వచ్చింది. అప్పుడు యమునా నది ఉప్పొంగి వసుదేవుడిని దాదాపు ముంచేసేంత ఎత్తుకు వచ్చింది. ఎందుకంటే యమున కృష్ణుడిని పాదాలను తాకాలని కోరుకుంది. కృష్ణుడికి ఆ విషయం తెలిసి ఆయన తన కాలును బయటపెట్టగానే ఆ కాలు తాకిన ఆనందంతో యమున శాంతించి దారి ఇచ్చింది. వసుదేవుడు ఆ బిడ్డను ఒడ్డుకు చేర్చిన ఆ ప్రదేశాన్ని ఇప్పుడు కోయిలే అని పిలుస్తారు. ఇవన్నీ కృష్ణుడు పుట్టుక వెనుక ఉన్న అద్భుతాల్లో కొన్ని. krishnashtamiని ఒక వ్రతంలాగా ఆచరించే పద్ధతి ఉంది. ఈ రోజున ఉదయం నుంచే ఉపవాసం ఉంటారు. ఇది కేవలం ఆడవారికి మాత్రమే పరిమితం కాదు, మగవారు కూడా ఉపవాసం ఉండవచ్చు. ప్రసవానికి ముందు ఒక తల్లి భోజనం చేయకుండా ఎలా ఉంటుందో అలాగే మనం కూడా కృష్ణుడి రాక కోసం ఉపవాసం ఉంటాం. ఈరోజు ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి ముగ్గులతో అలంకరిస్తారు. తమిళనాడులో చాలామంది శ్రీకృష్ణుడు తమ ఇంట్లోకి వస్తున్నట్లు గుమ్మం నుంచి పూజ గది వరకు కృష్ణుడి పాదాలు వేస్తారు. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఉపవాసం ఉన్న సమయంలో కృష్ణుడి నామాలు జపించడం, విష్ణు సహస్రనామం, భగవద్గీత పఠించడం చేస్తారు. కృష్ణుడికి ఇష్టమైన పిండి వంటలను కూడా తయారు చేస్తారు. ఇందులో ప్రత్యేకించి పిల్లలకు వచ్చే Cut it repeat. పిల్లలకు నచ్చే పాలకాయలు, కజ్జికాయలు, చేగోడీలు, మురుకులు, లడ్డూలు లాంటివి ఉంటాయి. ఎందుకంటే మనం కృష్ణుడిని బాలకృష్ణుడుగానే ఎక్కువగా ఇష్టపడతాం. ఈ వంటలన్నింటినీ శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత పిల్లలకు పంచుతారు. రాత్రి పన్నెండు గంటలు అవగానే కృష్ణుడు జన్మించాడని భావించి ఊయలలో వేసి ఊపుతారు. ఈ సమయంలో కృష్ణుడికి ఇష్టమైన వెన్న, పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, కండి చక్కెర లాంటివి నైవేద్యంగా పెడతారు. అలాగే ఈ రోజున ఒక ప్రత్యేకమైన నైవేద్యం కూడా ఉంటుంది. దాని పేరు కాయం. ప్రసవం అయిన తర్వాత బాలింతలకు బలం కోసం, వాతం రాకుండా ఉండటానికి, పాలు బాగా పడటానికి దీన్ని సొంటి ఇతరి మసాలా దినుసులతో తయారు చేస్తారు. అందరూ తమను తాము దేవకిగా భావించుకుని ఉపవాసం ఉంటారు కాబట్టి ప్రసవం తర్వాత బాలింతల కోసం చేసే కాయాన్ని నైవేద్యంగా పెడతారు. ఇది ఈ పండుగలో ఉన్న ఒక అద్భుతమైన సంప్రదాయం. చాలామందికి కృష్ణుడితో పాటు జన్మించిన యోగమాయ గురించి పెద్దగా తెలియదు. ఆమె శ్రీకృష్ణుడి సోదరి. కంసుడు చంపడానికి ప్రయత్నించినప్పుడు యోగమాయ ఆకాశంలోకి ఎగిరిపోయి నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడు అని చెప్పి మాయమైపోయింది. ఆమె చనిపోలేదు. భవిష్యత్తులో అందరూ కాత్యాయని అనే పేరుతో ఆమెను పూజిస్తారని కృష్ణుడు చెప్పాడు. గోపికలు కూడా కాత్యాయని వ్రతం చేసేవారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి యోగమాయకు కూడా కృష్ణుడితో సమానమైన ప్రాధాన్యత ఉంది. krishnashtami పండుగ కేవలం కృష్ణుడి పుట్టినరోజు మాత్రమే కాదు, అది ధర్మాన్ని నిలబెట్టే రోజు. కృష్ణుడి జీవితం మొత్తం కర్తవ్యానికి అంకితమైంది. పుట్టినప్పుడు తన తల్లిదండ్రులకు కర్తవ్యాన్ని నిర్దేశించి జీవితాంతం ధర్మం కోసం పోరాడాడు. ఆయన జీవితం మనందరికీ ఒక ఆదర్శం. ఈ పండుగ రోజు మనం ఆయనను స్మరించుకుని ఆయన బోధనలను విని పాటించడం ద్వారా మన జీవితాలను మెరుగుపరుచుకోవచ్చు. krishnashtami మర్నాడు ఉట్టి కొట్టడం అనే కార్యక్రమం చేస్తారు. కృష్ణుడు బాల్యంలో వెన్న దొంగలించడానికి ఎంతో అల్లరి చేసేవాడో అందరికీ తెలిసిందే. ఆ దృశ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఒక పెద్ద కుండలో వెన్న, పెరుగు, పాలు పోసి దానిని చాలా ఎత్తులో వేలాడదీస్తారు. తర్వాత యువకులు ఒకరిపై ఒకరు ఎక్కి మానవ పిరమిడ్లా ఏర్పడి ఆ కుండను కొడతారు. ఇలా చేయడం ద్వారా కృష్ణుడి బాల్య లీలలను గుర్తు చేసుకుని ఆనందిస్తారు. ఈ ఉత్సవం చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు బాల్యంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. గోకులంలో ఉన్నప్పుడు ఆయన చేసే అల్లర్లు, చిలిపి పనులు అందరికీ చాలా ఇష్టం. వెన్న దొంగలించడం, గోపికలను ఆట పట్టించడం, గోవులను మేపడం ఇవన్నీ మనకి ఆనందాన్ని ఇస్తాయి. అయితే ఈ బాల్యలీలలు కేవలం ఆటలు మాత్రమే కాదు, వాటిలో ఎన్నో జీవిత పాఠాలు దాగి ఉన్నాయి. కృష్ణుడు చిన్న వయసులోనే పూతన, శకటాసురుడు వంటి రాక్షసులను సంహరించి ధర్మాన్ని రక్షించాడు. ఆయన బాల్యం మనకు ధైర్యం, ఆత్మవిశ్వాసం, ప్రేమ, స్నేహం వంటి విలువలను నేర్పుతుంది. శ్రీకృష్ణుడి జీవితాన్ని నిశ్చింతగా పరిశీలిస్తే అది పూర్తిగా కర్తవ్యానికి అంకితమైందని తెలుస్తుంది. ఆయన పుట్టిన వెంటనే తన తల్లిదండ్రులకు చేయవలసిన పనిని నిర్దేశించాడు. ఆ తర్వాత బాల్యంలోనే రాక్షసులను సంహరించి గోకులాన్ని రక్షించాడు. యవ్వనంలో మధురని పాలించి దుష్టరాజులను అంతమొందించాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి సారథిగా వ్యవహరించి భగవద్గీతను బోధించి ధర్మ సంస్థాపన చేశాడు. శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత నేటికి మనందరికీ జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తూనే ఉంది. ఆయన జీవితం ఒక పరిపూర్ణమైన ఆదర్శం. ఆయన ప్రేమ, జ్ఞానం, ధైర్యం, ధర్మబద్ధత మనకు ఎప్పటికీ స్ఫూర్తినిస్తాయి. krishnashtami వేడుకలలో తులసిమాలకు చాలా ప్రాధాన్యత ఉంది. వైష్ణవ సంప్రదాయంలో తులసికి ఉన్న ప్రాముఖ్యత అపారమైనది. పూజలో, నైవేద్యంలో తులసి ఆకులను వాడుతారు. ఈ పండగ రోజున భజనలు, కీర్తనలు, శ్రీకృష్ణుడి పాటలతో ఇల్లంతా ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోతుంది. పిల్లలను శ్రీకృష్ణుడిగా, రాధగా అలంకరించి ఊరేగింపులు, నాటకాలు ప్రదర్శిస్తారు. ఇలాంటి కార్యక్రమాలు పిల్లలకు మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలియజేస్తాయి. అలాగే మనలో ఉన్న సృజనాత్మకతను, భక్తిభావాన్ని బయటకు తీసుకొస్తాయి. ఈ విధంగా krishnashtami కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఎన్నో అద్భుతాలు, సంప్రదాయాలు, విలువలు కలగలిపిన ఒక పవిత్రమైన వేడుక. ఈ రోజున భక్తులందరూ కృష్ణుణ్ణి పూజించి ఆయన ఆశీస్సులు పొందుతారు. ఇది మన సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. కృష్ణుడి ప్రేమ, కరుణ, ధర్మం మన జీవితాలకు మార్గదర్శకంగా ఉంటాయి. ఈ పండుగను మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఆనందంగా జరుపుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.